నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 249. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, నీకు కావాల్సిందేలే, ఎన్నిసార్లు చెప్పాను నేను తింగరి వేషాలు వేయకని, అయినా నీ కోతి బుద్ధి ఏమాత్రం మారలేదు ఆది అంటుంటే చిరు కోపంగా చూసింది కృతి. ఆ చూపు చూడు మళ్ళీ అని చిన్నగా నవ్వుతూ కృతి తల మీద ఒకటిచ్చాడు ఆది. కృతి మూతి తిప్పుకొని విండో నుండి బయటికి చూస్తుంటే చిన్నగా నవ్వుకుని డ్రైవ్ చేస్తున్నాడు ఆది. కాసేపట్లో ఇంటికి చేరుకొని డిన్నర్ చేసి బెడ్పై వాలిపోయారు. మార్నింగ్ 6 గంటలకు అలారం గంట కొట్టడంతో మేల్కొన్న ఆది గాఢ నిద్రలో ఉన్న కృతి చెంపపై తడుతూ, కృతి గెటప్, మీ మేనేజర్ ఎర్లీగా రమ్మన్నాడు గుర్తుందా అనగానే టక్కున కళ్ళు తెరిచి దిగ్గున లేచి కూర్చుంది. మీ మేనేజర్కి thanks చెప్పుకోవాలి, అట్లీస్ట్ అతని వల్ల అయినా నీ బద్ధకం వదిలిపోతుంది అని నవ్వుకుంటూ టవల్ తీసుకుని ఆది వాష్రూమ్కి వెళ్ళగా ఆవులిస్తూ అల్మారాలో డ్రెస్ తీసుకుని రెడీగా పెట్టుకుని బ్రష్ చేసుకుంటూ సింక్ పక్కన ఉన్న క్యాలెండర్ చూసిన కృతి, ఈరోజు డేట్ 21 కదా అని ఏదో ఆలోచిస్తూ ఆది బాత్ చేసి రాగా వాష్రూమ్లో దూరింది. డ్రెస్అప్ అయ్యి టీవీ చూస్తూ కూర్చున్నాడు ఆది. కాసేపటికి రెడీ అయ్యి వచ్చిన కృతి వైపు చూస్తూ, ఈరోజు ఫేస్ చాలా బ్రైట్గా వెలిగిపోతుంది, ఏంటి స్పెషల్ అని అడిగాడు తదేకంగా చూస్తూ. కృతి బ్లష్ అవుతూ టీ తీసుకొస్తాను అని వెళ్తుంటే వెళ్తున్న ఆమె వైపే కొన్ని క్షణాలు చూసి టీవీలో డాడీ సినిమాలోని గుమ్మాడి గుమ్మాడి సాంగ్ వస్తుంటే వీక్షిస్తున్నాడు. ఏవండి టీ? కృతి పిలుపుకి తల తిప్పి చూసిన ఆదికి ఆమె చేతిలో ట్రే కనిపించలేదు. టీ ఏది? అదిగో అక్కడ అంటూ టీపాయ్ వైపు చూపించింది కృతి. అక్కడ పెట్టే బదులు డైరెక్ట్గా ఇవ్వొచ్చుగా అంటూ టీపాయ్ మీద ఉన్న 3 కప్పులను చూసి, ఇంకోటెవరికి, అమ్మ వాళ్ళు లేరుగా అని అడిగాడు ఆది లేస్తూ. సరిగ్గా చూడండి సార్ కృతి చిరునవ్వు చిందిస్తూ అంటుంటే కనుబొమ్మలు ముడివేసి ఆ 3 కప్పులను మరోసారి నిశితంగా చూశాడు ఆది. 2 కప్పుల మధ్యలో బుజ్జి కప్పు ఉంది. ఆది కళ్ళు ఒక్కసారిగా విచ్చుకున్నాయి. టక్కున కృతి వైపు చూసి నిజమా అని అడిగాడు ఎంతో ఎక్సైట్మెంట్తో. అవును అని కృతి సంతోషంగా నవ్వుతూ తలాడించగా, ఓ my God కృతి, ఎంత మంచి న్యూస్ చెప్పావు అని ఆమెను పట్టి ఊపేసి గట్టిగా హత్తుకున్నాడు. Thank you, ఎంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేను అంటూ ఆమె మొహాన్ని చేతులకు తీసుకొని నుదుటిన ముద్దు పెట్టగా అతని మోములోని హ్యాపీనెస్ని మురిపంగా చూస్తూ ఆ హ్యాపీ మూమెంట్ని మనసారా అనుభూతి చెందుతుంది కృతి. వెంటనే అమ్మ వాళ్ళకి విషయం చెప్పాలి అని ఆది ఫోన్ చేయబోతుంటే ఆగండి ఆగండి అని ఫోన్ తీసుకున్న కృతి, ఫోన్లో చెప్పడం కన్నా ఇంటికొచ్చాక డైరెక్ట్గా చెప్తే బాగుంటుందండి అంది. అలాగే, ఇక నువ్వు ఎలాంటి టెన్షన్ తీసుకోవద్దు, మీ మేనేజర్ గోల కూడా వద్దు, జాబ్ మానేసి ప్రశాంతంగా ఉండు. ఆది మాటలకి చిన్నగా నవ్వి, అదంత పెద్ద ప్రాబ్లం కాదండి, ఇన్ఫ్యాక్ట్ ఫన్నీగా ఉంటుంది అంటుంటే ఆమె భుజాలు పట్టుకున్న ఆది, నీ ఆఫీస్ తింగరి విషయాలు నాకు ఫన్నీగా ఉంటాయి, నీకు కాదు. డైలీ నువ్వు ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నావో నాకు తెలుసు.
ఈ టైంలో నువ్వు అస్సలు స్ట్రెస్ తీసుకోవద్దు అని చెప్తుంటే, ఫస్ట్ 1 ఇయర్లో అందరికీ అలాగే ఉంటుందండి, నేర్చుకోవాలిగా. మా మేనేజర్ నార్మల్గానే వర్క్ ఇస్తున్నాడు, నేనే సీరియస్గా చేయట్లేదు. ఇప్పటి నుండి కొంచెం సిన్సియర్గా ఉండి మేనేజ్ చేస్తాను, అప్పుడు ఎలాంటి స్ట్రెస్ ఉండదు అంది. అంత కష్టం అవసరమా నీకు? మనకేం తక్కువ? నాకు మంచి ప్యాకేజ్ వస్తుంది, నెక్స్ట్ మంత్ ప్రమోషన్ వస్తుంది, ఇంకా 20K salary hike అవుతుంది, ఫైనాన్షియల్గా ఎలాంటి ఇబ్బంది లేదు. బేబీ పెరిగే వరకు ప్రశాంతంగా ఇంట్లోనే ఉండు, ఆ తర్వాత కెరీర్పై దృష్టి పెట్టచ్చు. అది కాదండి, నేను మేనేజ్ చేయగలను. మంచి జాబ్ని మిస్ చేసుకోవడం ఎందుకు? నువ్వు మేనేజ్ చేయలేవు కృతి, నేను చూస్తున్నాను కదా. మార్నింగ్ ఎంత కష్టంగా లేచి ఆఫీస్కి వెళ్తున్నావో, నైట్ ఎంత ఫ్రస్ట్రేషన్తో ఇంటికి వస్తున్నావో. ఈ టైంలో ఇంకా కష్టం. నేను చెప్పేది నీకోసం, మన కోసం. ఇంకేం మాట్లాడలేకపోయింది కృతి. చిన్నగా నవ్వి, అలాగే అండి, రిజైన్ చేస్తాను అంది. That's good, వెంటనే చేసి అని ఆమెను దగ్గరకు తీసుకున్నాడు ఆది. జాబ్ కంటిన్యూ చేయాలని ఉన్నా ఆది చెప్పిందే కరెక్ట్ అనిపించింది కృతికి. చిన్నగా నిట్టూర్చి అతని హత్తుకుంది. ఆమె చుట్టూ చేతులు బిగించి, ఈరోజు నాకు కూడా ఆఫీస్కి వెళ్ళాలని లేదు, ఈ స్పెషల్ డే అంతా నీతోనే ఉండాలనుంది ఆది అంటుంటే చిన్నగా నవ్వుకున్న కృతి టీ కప్పుల వైపు చూసి, అయ్యో టీ చల్లారిపోయిందండి, నేను మళ్ళీ తీసుకొస్తాను అని వెళ్ళబోతుంటే ఆమె చేయి పట్టుకుని ఆపిన ఆది తనని సోఫాలో కూర్చోబెట్టి, నేను వేడి చేసుకొస్తాను అని కప్పులు తీసుకుని వెళ్తుంటే చిరునవ్వుతో హ్యాపీగా చూస్తుంది కృతి. నిమిషాల్లో టీ తీసుకుని రాగా ఇద్దరూ తాగేశారు. కాసేపటికి గుడి నుండి తిరిగి వచ్చిన పద్మ కేశవులు గుడ్ న్యూస్ విని ఎంతో సంతోషించారు. పద్మ సంతోషంతో కృతిని దగ్గరకు తీసుకుని, thanks అమ్మా, నన్ను నానమ్మని చేస్తున్నందుకు. ఈ రోజు కోసం నేను ఎంతగా ఎదురు చూశాను అని ఎమోషనల్ అవుతూ ఆది కృతి ఇద్దరిని హత్తుకుని ప్రేమగా నుదుటిన ముద్దివ్వగా ఆప్యాయంగా కృతి తలనిమిరిన కేశవ్ ఆదిని గాఢంగా హత్తుకున్నాడు. కృతి పుట్టింటి వాళ్ళకి విషయం చెప్పగా వారి ఆనందానికి అవధుల్లేవు. మరుసటి రోజే ఫ్యామిలీ మొత్తం కృతి దగ్గరికి వచ్చేశారు. విషయం తెలిసిన ఫ్రెండ్స్ గ్యాంగ్ అంతా ఒక్కొక్కరిగా వచ్చి విషెస్ తెలపగా అభి ఆరు వీడియో కాల్లో విష్ చేశారు. కాలం గడుస్తున్న కొద్దీ మాట్లాడుతున్న కొద్దీ ఆది కూడా ఆరుతో ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నాడు. కృతి ఆరుతో అంత ఫ్రీగా మూవ్ అవ్వలేకపోయినా నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తుంది. జాబ్ రిజైన్ చేసి హ్యాపీగా ఇంట్లో రెస్ట్ తీసుకుంటుంది కృతి. తల్లి అవబోతున్న కోడల్ని ఎంతో అపురూపంగా చూసుకుంటుంది పద్మ. రోజులు హాయిగా గడిచిపోతున్నాయి. తన టీంకి ట్రైనింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడంతో మనస్ఫూర్తిగా అభికి కృతజ్ఞతలు చెప్పి అభినందించిన Matthews, tomorrow night we're going to have a grand party, come along with your wife అని గౌరవపూర్వకంగా అభిని ఇన్వైట్ చేశాడు మాథ్యూస్. షూర్ మాథ్యూస్ అని చిరునవ్వుతో అతనికి ఫార్మల్ హగ్ ఇచ్చి ఇంటికి బయలుదేరాడు అభి. ఇంటికి వచ్చేసరికి బుక్ చదువుతూ అలాగే పడుకుంది ఆరు. చిన్నగా నవ్వుకున్న అభి ఆమె ఎద మీదున్న బుక్ని మెల్లిగా తీసి పక్కన పెట్టి బ్లాంకెట్ కప్పి ఫ్రెష్ అయి వచ్చాడు. కాసేపటికి మత్తుగా కళ్ళు తెరిచినారు. ఎదురుగా సోఫాలో ల్యాప్టాప్ ముందేసుకుని కూర్చున్న అభిని చూసి, వచ్చేసారా, ఎంతసేపైంది అంటూ లేచి కూర్చుంది. అరగంట అయింది అంతే.
నన్ను నిద్రలేపకపోయారా? చదువుతుంటే అలాగే నిద్ర పట్టేసింది, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని త్వరగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇద్దరు డిన్నర్ ముగించారు. రేపు నైట్ పార్టీ ఉంది, ఇద్దరం వెళ్ళాలి. అలాగే అభి అంది చిరునవ్వుతూ. మరుసటి రోజు సాయంత్రం ఆఫీస్ నుండి కార్లో స్టార్ట్ అవుతూ ఆరుకి కాల్ చేశాడు అభి. మిర్రర్ ముందు రెడీ అవుతున్న ఆరు ఫోన్ లిఫ్ట్ చేసి, హలో అభి, నేను రెడీ అయిపోయాను, మీరే లేట్ అంది. రెడీ అయ్యావా అప్పుడే? ఇంతకీ ఎలా రెడీ అయ్యావు, ఒకసారి ఫోటో పెట్టు అనేసరికి మిర్రర్లో నుండి తనని ఫుల్ ఫోటో తీసి పెట్టింది ఆరు. ఆ ఫోటో ఓపెన్ చేసి శారీలో ఉన్న తనని చూసి నవ్వుకున్నది ఆరు. పార్టీ పబ్లో. అవును కదా, మర్చిపోయాను అభి, వేరే డ్రెస్ వేసుకుంటాను, వెయిట్ నేను డ్రెస్ తీసుకొస్తున్నా. అలాగా, అయితే ఓకే అని నవ్వుతూ ఫోన్ పెట్టేసి అభి కోసం ఎదురు చూస్తుంది ఆరు. కాసేపటికి రీచ్ అయిన అభి ఆరుని నవ్వుతూ చూస్తూ చేంజ్ this dress అని షాపింగ్ బ్యాగ్ ఇవ్వడంతో ఓకే అని నవ్వుతూ అందుకున్నారు. అందులో ఉన్న డ్రెస్ చూసి కళ్ళు నోరు పెద్దవి చేసి అభి వైపు చూసింది. అభి నాటిగా కళ్ళు మూసి తెరిచాడు. ఇంత పొట్టి డ్రెస్సా, నిజంగా వేసుకోనా అంది పప్పి ఫేస్ పెట్టి. నిజంగానే అని అభి అనడంతో ఉఫ్ అనుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిన ఆరు డ్రెస్ చేంజ్ చేసుకుని బయటికి రాగా మామను జోకొడుతున్న అభి తలెత్తి ఆమె వైపు చూశాడు. రెడ్ బ్లాంకెట్ నిండుగా కప్పుకొని సిగ్గుతో ఇన్నోసెంట్గా చూస్తున్న తనని చూసి, వావ్ డ్రెస్ చాలా బాగుందారు, ఈరోజు పార్టీలో నువ్వే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అన్నాడు టీజింగ్గా. పో అభి, డ్రెస్ చిన్నగా ఉంది, నాకు నేనే కొత్తగా ఉన్నాను. నిజంగానా? ఏది బ్లాంకెట్ తీసి ఎంత కొత్తగా ఉన్నావో నేను చూస్తాను అనడంతో గట్టిగా శ్వాస తీసుకుని వదిలి బ్లాంకెట్ తీసేసింది ఆరు. తనని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోయాడు అభి. మోకాళ్ళ పై వరకు థైస్ కనిపించేలా body hugging black colour one piece dress తెల్లగా ఉన్న ఆమె దేహానికి అదిరిపోయేలా కనిపిస్తుంది. స్టైల్గా డ్రెస్కు తగ్గట్టు మినిమల్ జ్యువెలరీతో smoky eye makeup, red lipstick, free hair, high హీల్స్తో super stylish and క్లాసీగా కనిపిస్తుంది ఆరు. అభి ఆమెను కింద నుండి పై వరకు స్కాన్ చేస్తుంటే సిగ్గుపడుతూ చూస్తూ ఎలా ఉన్నాను అని అడిగింది ఆరు. ఎలా ఉన్నావా? వర్ణించడానికి మాటలు రావట్లేవారు, పిచ్చెక్కించేశావు. క్యూట్నెస్ హాట్నెస్ రెండూ మిక్స్ అయ్యి ఒక అద్భుతంలా కనిపిస్తున్నావు అన్నాడు అడ్మైరింగ్గా చూస్తూ. ఆరు కాస్త రిలాక్సింగ్గా ఊపిరి పీల్చుకొని వెళ్దామా ఇంకా అంది. Are you sure? హా అభి. నిజంగా? నిజంగానే అభి. ఎందుకు అన్నిసార్లు అడిగి భయపెడతారు? నాకంటూ ఎలాంటి బౌండరీస్ ఉండాలి అనుకోవట్లేదు. ఆడగలేనంత వరకు ఏది వేసినా అందంగానే ఉంటానని మీరే అన్నారుగా. నాకు ఈ డ్రెస్ ఆడ్గా ఏమీ అనిపించట్లేదు, జస్ట్ థైస్ కనిపిస్తున్నాయి, కొంచెం హాట్గా ఉన్నాను మేబీ. అయినా మీరే నన్ను వేసుకోమన్నప్పుడు నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అంది చిరునవ్వుతూ.
సిచ్యువేషన్స్ అడాప్ట్ చేసుకుంటూ క్రమక్రమంగా తనలో వస్తున్న చేంజ్కి ముచ్చటేసింది అభికి. జస్ట్ మినిట్ అంటూ వార్డ్రోబ్ నుండి మరో షాపింగ్ బ్యాగ్ తీసి ఆమెకు అందించాడు. ఈ డ్రెస్ పార్టీ కోసం తీసుకున్నాను అండ్ ఇప్పుడు వేసుకున్న డ్రెస్ నాకు బాగా నచ్చింది. నువ్వు ఈ షార్ట్ డ్రెస్లో ఎలా ఉంటావో చూడాలి అనిపించి వేసుకోమన్నాను అంతే. ఇది నీకు కంఫర్ట్ అయితే ఓకే, నో ప్రాబ్లం. లేదు అంటే change into this and you are looking damn gorgeous అని ఆమె బుగ్గన ముద్దిచ్చి అభి వెళ్ళగా అతని వైపు నవ్వుతూ కొన్ని క్షణాలు చూసి డ్రెస్ తీసి చూసింది ఆరు. మోకాళ్ళ వరకు ఉన్న క్యూట్ వైట్ ఫ్రాక్ ఎంత బాగుందో. టీజ్ చేస్తారు కానీ నేను అన్కంఫర్ట్ ఫీల్ అయ్యేలా ఏది చేయరు. లవ్ you శ్రీవారు అని డ్రెస్ని ముద్దు పెట్టుకుని ఫాస్ట్గా డ్రెస్ చేంజ్ చేసుకుంది. అందులో హాట్గా ఉంటే ఇందులో క్యూట్గా ఉండి తనకి ఏమాత్రం అన్కంఫర్ట్ ఫీల్ లేకుండా ఉంది. తనని తాను మిర్రర్లో చూసుకుని మురిసిపోతూ ఉమ్మా అనుకుని బయటకు వచ్చేసరికి లలితతో మాట్లాడుతున్నాడు అభి. బాబు లేస్తే ఉగ్గు తినిపించి పడుకోబెట్టు, టేక్ కేర్, మేము 2 అవర్స్లో వచ్చేస్తాం. అభి మాటలకి అలాగే సార్, జాగ్రత్తగా చూసుకుంటాను అని వినయంగా తలాడించి లలిత బాబు దగ్గరికి వెళ్ళగా ఆరో వైపు చూసిన అభి, ఈ డ్రెస్లో కూడా క్యూట్ ఏంజిల్లా ఉన్నవారు, ట్రెడిషనల్ వెస్టర్న్ ఏ డ్రెస్ అయినా అదిరిపోతావు నువ్వు అంటూ ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుని ఆమెతో పాటు బయటికి నడుస్తుంటే అతన్ని చిరునవ్వుతూ చూస్తూ కదిలింది ఆరు. సిడ్నీలోని బిగ్గెస్ట్ పబ్లో పార్టీ అరేంజ్ చేశాడు మాథ్యూస్. వైట్ అండ్ వైట్ డ్రెస్లో స్టైల్గా అదిరిపోయే ఎంట్రీ ఇచ్చిన అభి ఆర్లను చూసి హెన్రీతో పాటు డ్రింక్ చేస్తున్న గ్రేస్కి పొలమారింది. దగ్గుతూ తల మీద తట్టుకుని వాళ్ళ వైపు అవాకే చూస్తుంటే ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్కి చిన్నగా నవ్వుకొని హాయ్ గ్రేస్ అని హ్యాండ్ ఇచ్చింది ఆరు. హాయ్ హాయ్ అని బలవంతంగా నవ్వుతూ చేయి కలిపింది గ్రేస్. హెన్రీకి గ్రీట్ చేసి ఎదురుగా సోఫాలో సెటిల్ అయ్యారు అభి ఆరు. She looking so pretty కదా అని హెన్రీ ఆరు వైపు చూస్తూ అంటుంటే చురుగ్గా ఒక లుక్ ఇచ్చింది గ్రేస్. వైఫ్తో పాటు వచ్చిన మాథ్యూస్ అభి ఆరును గ్రీట్ చేసి మాట్లాడుతూ కూర్చున్నారు. ఆరాధ్య have it అని గ్రేస్ ఓడ్కా అందించబోతుంటే sorry, I don't drink alcohol అని సున్నితంగా తిరస్కరించింది ఆరు. Oh is it, that's good Abhimanyu, let's have అంటూ అతని చేతికి ఇచ్చింది గ్రేస్. అందరూ హాట్ డ్రింక్స్ తీసుకుంటుంటే ఆరు సాఫ్ట్ డ్రింక్ తీసుకుంటుంది. తాగేవాళ్ళు తాగుతున్నారు, డ్యాన్స్ చేసేవాళ్ళు చేస్తున్నారు. అభి వాళ్ళు డ్యాన్స్ చేస్తున్న వాళ్ళ వైపు చూస్తూ డ్రింక్ చేస్తుంటే వారి వైపు కాసేపు చూసిన గ్రేస్ అభితో డ్యాన్స్ చేయాలని ఆశ కలిగింది. వెంటనే లేచి అభిమన్యు షెల్ we dance అని చెయ్యి ముందు పెట్టగా అభి ఆమె వైపు కింద నుండి పైకి ఒక లుక్ ఇస్తే గ్రేస్ వైపు చంపేసేలా చూసింది ఆరు. Come on Abhi, let's do it అని గ్రేస్ అంటుంటే తనని తాను తమాయించుకుని sorry Grace, he's reserved, we will dance together అంది కిల్లింగ్ లుక్స్తో యాటిట్యూడ్ స్మైల్తో. అభి కళ్ళు విప్పార్చి దరహాసంతో ఆరు వైపు చూస్తున్నాడు. గ్రేస్ మొహం వెంటనే మాడిపోయింది. ఓ that's okay అని తన ప్లేస్లో సెటిల్ అవ్వగా ఆరు చేయందుకుని డాన్స్ ఫ్లోర్ మీదకి కదిలాడు అభి. సాఫ్ట్ మ్యూజిక్కి ఇద్దరు ఒకరిలో ఒకరు లీనమై స్మూత్ స్టెప్స్ వేస్తూ ఉంటే గ్రేస్ లోపల ఉడికిపోతూ చూస్తుంది. కాసేపు డాన్స్ ఎంజాయ్ చేసి అందరితో కలిసి సరదాగా మాట్లాడుకుంటూ డిన్నర్ ముగించారు. అభి మాథ్యూస్ తాము కూర్చున్న టేబుల్ పక్కన నిలబడి మాటల్లో పడగా అక్షయ్ నుండి ఫోన్ రావడంతో బయటికి వెళ్ళి మాట్లాడి లోపలికొస్తుంది ఆరు చిరునవ్వుతో చుట్టూ చూస్తూ. దగ్గరగా వస్తున్న ఆరుని చూసిన గ్రేస్ మదిలో ఏదో మెదిలి ఈవిల్ స్మైల్ ఇచ్చి ఆరు దగ్గరికి రాగానే తన కాలు అడ్డుపెట్టింది. ఆరు పడబోతుంటే అభి తనని గమనించి పరిగెత్తుకుంటూ ఓ కంగలో ఆరుని చేరుకుని పడకుండా పట్టుకున్నాడు. ఆరు, are you okay అని అడిగాడు గాబరాగా. హా అభి అని తలాడించిన ఆమెను సోఫాలో కూర్చోబెట్టి స్లిప్ అయ్యావా అని అడిగాడు లెగ్ వైపు చూస్తూ. లేదభి, కాలికేదో అడ్డు తగిలినట్టు అనిపించింది అనగానే గ్రేస్ వైపు చూశాడు అభి. వెంటనే చూపు మరల్చుకుంది గ్రేస్. టెన్షన్ పడుతున్న తనని చూసి విషయం అర్థమైంది అభికి. ఆరు ఇక్కడే ఉండు అని చెప్పి గ్రేస్ కమ్ విత్ మీ అని అభి బయటికి కదలగా అతని ఫాలో అయింది గ్రేస్. గ్రేస్, ఎందుకలా చేశావు? ఆరాధ్యని పడేయాలని ఎందుకు అనుకున్నావు అంటుంటే no Abhi, I didn't. Don't bluff Grace, నేను నీకు ఆల్రెడీ చెప్పాను నాకు దూరంగా ఉండమని, అయినా వినట్లేదు నువ్వు. ఇప్పుడు ఆరు జోలికొచ్చావు. తన జోలికొస్తే నేను అస్సలు సహించను. Your intentions towards me are very wrong and కలలో కూడా నెరవేరేవి కావు. స్టే అవే ఫ్రమ్ మీ అని సీరియస్గా చెప్పడంతో జడ్సుకుని వెనక్కి అడుగు వేసింది గ్రేస్. అండర్స్టాండ్ అని అభి కోపంగా అనేసరికి yes, I'm sorry, I will never disturb you అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోగా చిన్నగా నిట్టూర్పు వదిలి మాథ్యూస్ దగ్గరికి వచ్చాడు అభి. సో మిస్టర్ అభిమన్యు, ఇండియా ఎప్పుడు రిటర్న్ అవుతున్నారు? మేబీ నెక్స్ట్ మంత్ అంటూ అభి తాను బ్రాంచ్ ఓపెన్ చేయబోతున్నట్టు చెప్పడంతో హ్యాపీగా ఫీల్ అయిన Matthews, oh my god, that's really great, and me company ఇక్కడ స్టార్ట్ చేస్తే మాకు చాలా బెనిఫిట్ అవుతుంది, అమేజింగ్ అని హ్యాపీగా అభిని హత్తుకున్నాడు. కాసేపు బ్రాంచ్ ప్లేస్ గురించి డిస్కస్ చేసి మాథ్యూస్తో పాటు టీం అందరికీ వీడ్కోలు చెప్పేసి ఆరుతో పాటు ఇంటికి బయలుదేరాడు అభి. మరుసటి రోజు సాయంత్రం ఆరుని ఒక ప్లేస్కి తీసుకెళ్లాడు. ఎలా ఉన్నారు ఈ ప్లేస్ అని అడిగాడు ఖాళీ స్థలాన్ని చూపిస్తూ. బాగుంది అభి, వ్యూ కూడా చాలా బాగుంది. ఎందుకు ఈ ప్లేస్లో ఇల్లు కడుతున్నామా అని అడిగింది ఎగ్జైట్మెంట్తో. అవును, ఇల్లుతో పాటు మన కంపెనీ ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నా. కంపెనీనా? ఏంటి కంపెనీనా? షాక్తో కళ్ళు పెద్దవి చేస్తూ అడిగింది ఆరు. అవును, మన ఫస్ట్ ఇంటర్నేషనల్ బ్రాంచ్ ఇక్కడే ఓపెన్ చేయబోతున్నా. నిజమా అభి, సూపర్ అసలు అంటూ సంతోషంగా అతని హత్తుకుంది ఆరు. 2 వీక్స్ తర్వాత ఇండియా వెళ్దాం, అన్ని ప్లాన్ చేసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి కంపెనీ పనులు చూసుకోవాలి, పద వెళ్దాం అంటూ తనతో పాటు ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ప్రియ కాల్ చేయడంతో లిఫ్ట్ చేసింది ఆరు. చెప్పవే, డెలివరీ అయిందా? ఆతృతగా అడిగింది ఆరు. అయింది, నువ్వు అన్నట్టే బాబు పాప అని సంతోషంగా చెప్పింది ప్రియ. Thank God, ఎంత మంచి న్యూస్ చెప్పావే, సూపర్ కంగ్రాట్స్ అంది ఆరు హ్యాపీగా ఫీల్ అవుతూ. కంగ్రాట్స్ ప్రియ అభి చెప్పడంతో thank you అభి గారు అని నవ్వుతూ బదులిచ్చింది ప్రియ. ఓకేనే, పిల్లలు నువ్వు జాగ్రత్త, మేము 2 వీక్స్లో ఇండియా వచ్చేస్తున్నాం, రాగానే నీ దగ్గరకు వస్తాను, టేక్ కేర్ అలాగేనే బాయ్ అని ప్రియా ఫోన్ పెట్టేయగా, నెక్స్ట్ వర్షకి బుజ్జి బేబీ రాబోతుంది, ఎవరు వస్తారో ఏంటో అంది ఎక్సైటింగ్గా. అభి చిన్నగా నవ్వుతూ డ్రైవ్ చేస్తున్నాడు. మరో 2 వారాలు అభి ఆస్ట్రేలియాలో పెద్ద కంపెనీ సీఈఓస్, బిజినెస్ అఫీషియల్స్ను మీట్ అయ్యి తాము స్టార్ట్ చేయబోయే కంపెనీ ఇన్పుట్స్ తీసుకుని బిజినెస్ వైజ్గా తను వచ్చిన పనిని కంప్లీట్ చేసుకుని ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకుని ఆరు ఆర్యాన్ష్తో వాల్యుబుల్ ఫ్యామిలీ టైం స్పెండ్ చేసి అందమైన లైఫ్ టైం మెమొరబుల్ మూమెంట్స్ పోగేసుకుని ఇండియాకి తిరుగు ప్రయాణమయ్యారు. ఫ్యామిలీ అందరితో పాటు ఆఫీస్ మేనేజ్మెంట్ ఎయిర్పోర్ట్లో ఫ్లవర్ బొకేలు అందించి పూలమాలలు మెడలో వేసి అభిని ఘనంగా రిసీవ్ చేసుకున్నారు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? అన్ని జంటల మధ్య ఎలాంటి క్యూట్ మూమెంట్స్ ఉండబోతున్నాయి? ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క చివరి ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ Episode-250తో ముగియబోతుంది. Thank you for listening.